హాయ్ అండి, తోటకూర వండుకుందామా? తోటకూర మంచిగా కట్ చేసుకొని ఒక గిన్నెలో కొన్ని వాటర్ తీసుకొని సాల్ట్ వేయాలండి. సాల్ట్ వేసి ఒక పది నిమిషాలు దాంట్లో ఆకు నానబెట్టాలి. ఆకు ఫ్రెష్గా అవుతుంది. అందులో ఏమైనా చీడపీడలు ఉన్నా, పురుగులున్నా, మట్టి ఉన్నా అంతా నీట్గా అయిపోతుంది. తర్వాత బుట్ట కూడా వేసుకొని ఎంత ఫ్రెష్గా అయిద్దా అంటే నీళ్ళ నీళ్ళలో నానబెడితే అంత ఫ్రెష్గా అయిద్దండి. చాలా టేస్టీగా ఉంటుంది కదా తోటకూర, మస్తు ఉంటుంది. కానీ తోటకూరలో పచ్చిమిరపకాయలు, వట్టి కారం అట్లా బాగుండదండి. ఎండుమిరపకాయలు అయితే టేస్టే వేరండి. ఎండుమిరపకాయలతో చూద్దామా ఎట్లుంటుందో. అయిపోయింది కదా. గిన్నెలో ఆయిల్ పోసుకొని పోపు చేసుకోవాలి. చాలా చాలా టేస్టీ, ఆరోగ్యానికి కూడా మంచిది. విటమిన్స్ ఉంటాయి తోటకూరలో. నాకు వచ్చినట్టు చేసిన చూడండి, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. టమాటా వేసినా బాగానే ఉంటుంది తోటకూరలా, పప్పు వేసినా బాగానే ఉంటుంది. కానీ నేను ఉట్టిగా ఎండుమిరపకాయలు వేసిన, కొన్నేమో కారం లేనివి, కొన్నేమో కారం ఉన్నాయి వేసిన. ఎందుకంటే కారం లేని వేస్తే కొంచెం తక్కువ కారం ఉంటుంది కదా, అందుకోసం. ఉల్లిగడ్డ కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది టేస్ట్. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్టు, పసుపు వేసి తోటకూర వేసుకోవడమే. తొందర అయిపోతుంది, ఈజీగా ఉంటుంది, ఆరోగ్యానికి మంచిది, టేస్టీగా ఉంటుంది కూర. చూడండి, ట్రై చేయండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఐదు నిమిషాలు అయిపోయే తోటకూర అండి. ఓ దగ్గరికి పడ్డది. కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి మగ్గిన తర్వాత. ముందే వేసుకుంటే మంచిగా ఉడకదండి కూర, ఉడికినాక వేసుకోవాలి, బాగుంటుంది సాల్ట్. అయిపోయిందండి కూర రెడీ.